అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కందగడ్డ కారం పులుసు. ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి కందగడ్డ. తర్వాత చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. లేదంటే కందగడ్డ కట్ చేసిన తర్వాత చేతులు అనేది దురదొస్తుందండి. అందువలన చక్కగా చాకు సహాయంతో కందగడ్డను రెండుగా కట్ చేసి దాని మీద పొట్టు తీయాలి. మీరు ఇంతవరకు ఈ కందగడ్డను తినకపోతే చక్కగా నేను చెప్పిన విధంగా ఇలా కారపులుసు తయారు చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. కందగడ్డకు పైన తొక్కు భాగము ఇలా చాకు సహాయంతో కట్ చేసి ఆ తరువాత చిన్న చిన్న, మరీ చిన్న ముక్కలు కాదు, మరీ పెద్ద ముక్కలు కాదు, మీడియం సైజుగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దవిగానే చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే కందగడ్డతో పులుసు చేస్తారు మరియు ఫ్రై కూడా చేస్తారండి. ఈసారి ఫ్రై ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే పులుసు తయారు చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసిన తరువాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కందగడ్డ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ఇలా ముక్కలు మొత్తం వేసుకున్న తరువాత అర స్పూను పసుపు, ముక్కలకు సరిపడినంత ఉప్పు, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మీకు కుక్కర్లో పెట్టేది ఇష్టం లేకపోతే మామూలుగా ఒక గిన్నెలో ముక్కలు మొత్తం వేసి పసుపు, ఉప్పు, నీళ్లు పోసి చక్కగా ఉడికించుకోవచ్చు. అవి విజిల్స్ వచ్చేలోపు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి క్లీన్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టాలి. తర్వాత ఈ పులుసుకి ఒక పొడి తయారు చేసుకోవాలండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో 1 కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, అర టేబుల్ స్పూను మెంతులు వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత తుంచినటువంటి 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత అలా కలిపి ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి సరిపోతుంది. చల్లారిన తరువాత మనము మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు కూర తయారీ కోసము ఒక మూకుడు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటమన్న తరువాత 1 కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి ఉల్లిపాయలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 1 కప్పు టమాటో ముక్కలు, 1 స్పూను పసుపు, 1.5 స్పూను కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం, చూసి వేసుకోవాలి. 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనము ముందు ఈ కంద ముక్కలు పెట్టాం కదండి, 2 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి ముక్కలు అనేవి మెత్తగా ఉడికి, మరీ మెత్తగా ఉడకకూడదండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ వాటర్లో నుంచి తీసి మనం ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం ఈ కంద ముక్కలను. నేనైతే 2 విజిల్స్ అని చెప్పానండి. 2 విజిల్స్కి కాస్త ముక్క అనేది మెత్తబడింది. ఒక విజిల్ అయితే సరిపోతుంది, లేదంటే మామూలు గిన్నెలో ఉడికించుకున్నా సరిపోతుంది. మనము పొడికి వేయించి పెట్టుకున్నాం కదండి, ఒక బ్లెండర్ జార్ తీసుకొని అందులో ధనియాలు మొత్తం వేసి మెత్తగా పౌడరు చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి మనము కారపులుసుల్లో వేసుకోవచ్చు, ముద్ద కూరలు చేసుకుంటాం కదండి అందులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. చక్కగా చాలా వాటికి ఈ పొడిని ఉపయోగించుకోవచ్చు. ఇలా చింతపండును కూడా పిసికి అందులో నుంచి పిప్పి తీసి మనం ముందు టమోటాలను వేయించి పెట్టుకున్నాం కదండి, అందులో ఈ చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తరువాత ఒక్కసారి ఉడికించుకోవాలి. ఇలా పులుసు బాగా తెరలేటప్పుడు మనం ముందు ఉడికించినటువంటి కంద ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు మొత్తం వేసి ఒక్కసారి కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే ముక్కలకు ఈ పులుసు అంతా పడుతుంది. తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పొడి ఉంది కదండి, ఆ పొడి చివర్లో ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా గాజు బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు పులుసు ఉడికించుకుంటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తింటుంటే ఇక 4 ముద్దలు ఎక్కువగానే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.